భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మరణంతో వారసుడు ఎవరనే చర్చ సమయంలో ఇందిరాగాంధీ పేరు తెరపైకి వస్తుంది. అప్పటికే అస్సాం దురాక్రమణకు చైనా పావులు కదపడానికి కనిపెట్టిన ఆ దేశం ప్రయత్నాలకు ఇందిరా చెక్ పెడుతుంది. ఆ తర్వాత శాస్త్రి ప్రధాని కావడం, ఆయన ఆకస్మిక మరణం చెందడంతో దేశ ప్రధాని పదవిని ఇందిరా చేపట్టాల్సి వస్తుంది. దాంతో అప్పటికే ఆ పదవి కోసం కాసు కూర్చున్న సీనియర్ కాంగ్రెస్ నేతలకు ఆ విషయం మింగుడు పడని విధంగా మారుతుంది. అస్సాంను ఆక్రమించుకునేందుకు చైనా చేసిన ప్రయత్నాలను ఇందిరా ఎలా తిప్పికొట్టింది? ప్రధాని పదవి చేపట్టిన తర్వాత పాకిస్తాన్కి వ్యతిరేకంగా యుద్ధం ప్రకటించి బంగ్లాదేశ్ అవతరణకు ఎలాంటి సాహసం చేసింది? పాక్పై యుద్ధం సమయంలో అమెరికా ఇతర దేశాలకు ఎలాంటి వార్నింగ్ పంపించింది? ఎలాంటి పరిస్థితుల్లో ఎమర్జెన్సీ విధించడానికి ఇందిరా నిర్ణయం తీసుకుంది? ఎమర్జెన్సీ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలైన ఇందిరలో అనూహ్యమైన మార్పులు ఎలా వచ్చాయి? తన కొడుకు సంజయ్ గాంధీ వల్ల వచ్చిన చెడ్డ పేరును ఎలా చెరిపేసుకునే ప్రయత్నం చేసింది? ఆపరేషన్ బ్లూ స్టార్ సమయంలో స్వర్ణ దేవాలయంపై సైనిక చర్య సమయంలో ఇందిర తీసుకున్న డేరింగ్స్, డైనమిక్ చర్యలు ఏంటి? కొడుకు సంజయ్ మరణంతో ఇందిర ఎలా కుంగిపోయింది? సిక్కుల కాల్పుల్లో ఇందిర ఎలా నేలకొరిగిందనే ప్రశ్నలకు సమాధానమే ఎమర్జెన్సీ సినిమా కథ. ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అనేంత గొప్ప పేరు నేత జీవితాన్ని తెర మీద ఆవిష్కరించాలంటే ఏ ఫిల్మ్ మేకర్కైనా గట్స్ ఉండాలి. అయితే దేశంలో విధించిన ఎమర్జెన్సీ పాయింట్ చుట్టూ కథాంశంతో సక్సెస్ కొట్టిందనే అభిప్రాయం కలుగుతుంది. అయితే కొన్ని చోట్ల ఇందిరా ఇమేజ్కు, ప్రతిష్టకు భంగం కలిగించేలా చేసిన సీన్లు అభ్యంతరకరంగా మారుతాయి. ఎమర్జెన్సీ కాలంలో ఆమె పాత్రను చిత్రీకరించిన తీరు కొంత అసంతృప్తిని కలగజేస్తుంది. ఈ విషయంలో తప్పితే కంగనా అనుసరించిన స్క్రీన్ ప్లే, ఎంచుకున్న సన్నివేశాలు అద్భుతంగా తెర మీద పండాయనే చెప్పాలి. ఇక ఇందిరాగాంధీగా కంగనా రనౌత్ ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేశారనే చెప్పాలి. మాజీ ప్రధాని నడిచే తీరు, ముఖ కవలికలు, బాడీ లాంగ్వేజ్, ఆహారం లాంటి విషయాల్లో చక్కటి శ్రద్ధను తీసుకున్నారు. కేవలం నటిగానే కాకుండా దర్శకురాలిగా కూడా కంగనా తన సత్తాను చాటుకున్నారు. ముఖ్యంగా సంజయ్ గాంధీ చనిపోయిన తర్వాత వచ్చే సీన్లలో ఆమె నటన భావోద్వేగానికి గురి చేస్తుంది. అమెరికాలో రాష్ట్రపతి నిక్సన్తో వ్యవహరించే సన్నివేశాలు గూస్ బంప్స్ వస్తాయి. అటల్ బిహారీ వాజ్పేయిగా శ్రేయస్ తల్పాడే, లోకమాన్య జయప్రకాష్ నారాయణ్గా అనుపమ్ ఖేర్, జగ్జీవన్ రామ్గా సతీష్ కౌశిక్, ఫీల్డ్ మార్షల్ శామ్ మానెక్ షాగా మిలింద్ సోమన్, తన అంతరంగికురాలు ప్రఫుల్ జైకర్గా మహిమా చౌదరి, ముఖర్జీ దేశాయిగా అశోక్ చాబ్రా, సంజయ్ గాంధీగా వినాష్ నాయర్ పాత్రలు బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. ఇందిరా రాజకీయ సలహాదారు ఆర్కే ధావన్ పాత్రలో దర్శన్ పాండ్యా తన పాత్రతో చెలరేగిపోయాడు. మిగతా పాత్రలు నటించిన వారంతా తమ రోల్స్కు న్యాయం చేశారు. సాంకేతిక విభాగాల విషయానికి వస్తే ఈ సినిమాకు సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ అత్యంత బలంగా నిలిచాయి. అలాగే ఎడిటింగ్ విభాగం పనితీరు కూడా చక్కగా ఉంది. జీవి ప్రకాష్ పాటలు అందించగా సంచిత్, అంకిత్ బల్హారా బ్యాక్గ్రౌండ్ స్కోర్లు పలు సన్నివేశాలను భారీగా ఎలివేట్ చేయడమే కాకుండా కథలో లీనమయ్యేందుకు దోహదపడ్డాయి. జీ స్టూడియో, మణికర్ణిక అనుసరించిన నిర్మాణ విలువలు హై స్టాండర్డ్స్లో ఉన్నాయి. ఇందిరాగాంధీ జీవితం ఎన్నో భావోద్వేగాలు, మరెన్నో విషాదాలు, అలాగే వివాదాలతో ముడిపడి ఉంది.
దేశ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నేతకు ఎదురువని సవాళ్లు ఈ మాజీ ప్రధాని చుట్టుముట్టాయి. వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడం వల్లే ఆమె ఉక్కు మనిషి అనే పేరు తెచ్చుకుంది. ప్రతిపక్షాలు స్వపక్షం అనే తేడా లేకుండా తను పోటీగా నిలిచిన ప్రతి ఒక్కరిని తనదైన శైలిలో పక్కకు తప్పించిన నేత. అలాంటి నేత జీవితాన్ని పక్కగానే తెరకెక్కించే ప్రయత్నం చేశారు. కానీ కొంత ఎజెండా ప్రభావంతో ఆమె పాత్రను చీప్గా అగౌరవపరిచే విధంగా చిత్రీకరించడం అభ్యంతరకరంగా కనిపిస్తాయి. ఈ కంప్లైంట్స్ పక్కన పెడితే కంగనా ఈ సినిమాను మరో రేంజ్కు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కంగనా పెర్ఫార్మెన్స్ కోసం తప్పకుండా థియేటర్లోనే చూడాలి. దేశ చరిత్రలో మనకు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. ఈ సినిమా తప్పకుండా మంచి అనుభూతినే కాకుండా థ్రిల్లింగ్ మూమెంట్స్ పంచుతుంది.